Hi viewers, welcome to Oneindia Telugu. నేను శ్రీనివాస్. బంగారం ధరలు గత వారం రోజులుగా తగ్గుతూ వచ్చిన బంగారం ధరలు అయితే తాజాగా గత మూడు రోజుల నుంచి కూడా క్రమంగా పెరుగుతూ వస్తున్నాయి. తాజాగా కూడా అంటే బుధవారం రోజు కూడా బంగారం ధర అయితే పెరిగింది. ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష పదిహేను వేల వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. మనం చూసుకోవచ్చు, అందరూ కూడా బంగారం ధర ఇక తగ్గుతుందని చెప్పేసి కూడా అందరూ అంచనా వేస్తున్న క్రమంలో అయితే బంగారం ధర మళ్ళీ పెరుగుతూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఇంకా బంగారం ధర పెరుగుతుందా అని చెప్పేసి కూడా చాలామంది అయితే అడుగుతున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, బంగారం ధరకు సంబంధించి కూడా వోలటాలిటీ ఉంటుందని, ఒకసారి పెరిగితే ఒకసారి తగ్గుతుందని చెప్పేసి కూడా నిపుణులు చెప్తున్నారు. అయితే భారీగా తగ్గే అవకాశం లేదు, కానీ అట్లా ఫైవ్ టు టెన్ పర్సెంట్ తగ్గే అవకాశం ఉంటుందని చెప్పేసి కూడా ఎవరైతే నిపుణులు చెప్తున్నారు. మరోపక్క గోల్డ్పై ఇన్వెస్ట్ చేసేవారు కూడా క్రమక్రమంగా ఇన్వెస్ట్ చేస్తే కూడా మంచి లాభాలు ఉంటాయని చెప్పేసి కూడా నిపుణులు సూచిస్తున్నారు. అంతేకాకుండా ఇటు అమెరికా ఫెడ్ సంబంధించి కూడా వడ్డీ రేట్లు తగ్గింపు కావచ్చు, ఇవన్నీ కూడా బంగారం ధర పెరుగుదలకు కూడా కారణంగా చెప్తున్నారు. అంతేకాకుండా వివిధ దేశాల సెంట్రల్ బ్యాంకులు కూడా భారీగా బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. అంతేకాకుండా దేశీయంగా కూడా బంగారానికి డిమాండ్ ఉంటుంది. అలాగే రీటైల్ పెట్టుబడిదారులు కూడా Gold ఈటీఎఫ్లో పెట్టుబడి పెడుతున్నారు. ఈ నేపథ్యంలో బంగారం ధర పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా నిపుణులు అంచనా వేస్తున్నారు. తగ్గితే చాలా తక్కువ తగ్గుతుంది, కానీ పెరగడం మాత్రం పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయితే స్వల్పకాలంలో లక్ష యాభై వేల వరకు కూడా పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర చేరుకునే అవకాశం ఉందని చెప్పేసి కూడా అంచనా వేస్తున్నారు. అయితే మనం చూసుకోవచ్చు, ఒక వీక్ తగ్గినట్లయితే మరో వీక్ బంగారం ధర పెరుగుతూ వస్తుంది. అయితే తగ్గడం మాత్రం స్వల్పంగా తగ్గుతుంది, కానీ పెరగడం మాత్రం భారీగా పెరుగుతుంది. మనం చూసుకోవచ్చు, గత వారం రోజులుగా అయితే పరిస్థితి ఇలానే ఉంది. అయితే దేశంలోని ప్రధాన నగరాల్లో బంగారం ధరలు ఒకసారి పరిశీలించినట్లయితే మన హైదరాబాద్లో ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై వద్ద ట్రేడ్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పదిహేను వేల మూడు వందల అరవై వద్ద అయితే కొనసాగుతుంది. ఇక చెన్నైలో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర అంటే ప తులం బంగారం ధర లక్ష పదిహేను వేల మూడు వందల అరవై వద్ద ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక మనం చూసుకున్నట్లయితే బెంగళూరులో ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర చూసుకున్నట్లయితే లక్ష పదిహేను వేల మూడు వందల అరవై వద్ద ఉండగా, ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై వద్ద కొనసాగుతుంది. కోల్కతాలో ఇరవై రెండు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష పదిహేను వేల మూడు వందల అరవై వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక ఇరవై నాలుగు క్యారెట్ల తులం బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై వద్ద కొనసాగుతుంది. దేశ ఆర్థిక రాజధాని ముంబైలో చూసుకున్నట్లయితే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర లక్ష పదిహేను వేల మూడు వందల అరవై వద్ద ట్రేడ్ అవుతుండగా, ఇక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర లక్ష ఇరవై ఐదు వేల ఎనిమిది వందల యాభై వద్ద అయితే కొనసాగుతుంది. ఈరోజు వెండి ధరలు కూడా పెరిగాయి. కిలో వెండి మనం చూసుకున్నట్లయితే లక్ష అరవై వేల ఒక వంద వద్ద అయితే ట్రేడ్ అవుతుంది. అయితే మనం చూసుకోవచ్చు, బంగారం ధర ఇంకా పెరుగుతుందా, ఇప్పుడే కొనేయాలని చెప్పేసి కూడా చాలామంది అడుగుతున్నారు. అయితే ఎవరైతే అర్జెంట్ రిక్వైర్ ఉంటే వాళ్ళు కొనుక్కోవచ్చు, కానీ భవిష్యత్తులో దాన్ని అంటే పిల్లల పెళ్ళికి అని చెప్పేసి కూడా కొంతమంది కొనుగోలు చేస్తుంటారు. ఈ నేపథ్యంలో ఇలా కొనుగోలు చేసేవారు క్రమక్రమంగా Gold కొనుగోలు చేస్తే మంచిదని చెప్పేసి కూడా నిపుణులు సూచిస్తున్నారు.
Subscribe to Oneindia and never miss an update.